వేటగాడు విడుదలై 4 నెలల తర్వాత ఒకరోజు ఉదయాన్నే ఎన్టీఆర్ ఇంటికి వెళ్లారు అర్జున్ రాజు. కుశల ప్రశ్నలు అడుగుతూనే అర్జున్ రాజు అసలు సంగతి బయటపెట్టారు. రామారావు గారు, వేటగాడితో మా రోజా మూవీస్ సంస్థకు ఎక్కడలేని గుర్తింపు వచ్చింది. మళ్ళీ వెంటనే మీతో సినిమా చేయాలని కోరిక అని తన మనసులో మాట చెప్పారు అర్జున్ రాజు. వేరే రెండు కమిట్మెంట్స్తో పాటు మా హరికృష్ణకు కూడా సినిమా చేయాల్సి ఉంది అని చెప్పారు ఎన్టీఆర్. కానీ ఎటువంటి హామీ ఇవ్వలేదు ఎన్టీఆర్. వారం రోజుల తర్వాత హైదరాబాద్లో ఉన్న అర్జున్ రాజుకి ఎన్టీఆర్ బామ్మర్ది రుక్పతిరావు ఫోన్ చేసి ఎన్టీఆర్ని కలవండి అని చెప్పారు. ఎన్టీఆర్ని కలిస్తే దర్శకుడిగా ఎవరిని అనుకుంటున్నారని అర్జున్ రాజు గారిని అడిగారు ఎన్టీఆర్. వెంటనే రాఘవేంద్రరావు గారిని అనుకుంటున్నానని చెప్పారు. ఎన్టీఆర్ చిరునవ్వు నవ్వి మంచి కథ సిద్ధం చేసుకోండి అని చెప్పారు. ఎన్టీఆర్ డేట్స్ ఇచ్చేశారు. దర్శకుడు మీ పేరే చెప్పానని రాఘవేంద్రరావు గారికి చెప్పారు అర్జున్ రాజు. ఆయన ఆశ్చర్యపోయారు. తనకున్న కమిట్మెంట్స్ని వివరించారు. ఆయన తప్పదు, పెద్ద ఆయనకి మీ పేరు చెప్పేశాను, ఏదోలా అడ్జస్ట్ చేసుకోండి అని అర్జున్ రాజు రాఘవేంద్రరావు గారికి చెప్పారు. సర్దార్ పాపారాయుడు సినిమా తర్వాత తెలుగు సినిమాలో సరికొత్త ట్రెండ్ మొదలైంది. వేటగాడు, అడవిరాముడు, ద్విపాత్రాభినయం తరహా పాత్రలకు డిమాండ్ బాగా పెరిగింది. దాంతో దర్శక నిర్మాతలంతా ఆ తరహా పాత్రలకే ప్రాధాన్యం ఇవ్వడం మొదలుపెట్టారు. అర్జున్ రాజు, రాఘవేంద్రరావు, రచయిత సత్యానంద్ కూడా ఆ తరహాలోనే సినిమా చేయాలని నిశ్చయించుకున్నారు. శివాజీ గణేశన్ తమిళ్లో చేసిన దైవ మగన్ సినిమాని రీమేక్ చేస్తే బాగుంటుందని అన్నారు రాఘవేంద్రరావు గారు. ఎన్టీఆర్ గారిని సలహా అడిగితే శివాజీ గణేశన్ గారి సినిమాల్లోనే అద్భుతమైన సినిమా. ఆ పాత్రకు ఆయనే సాటి. వేరే కథ ఆలోచించండి అని చెప్పారు ఎన్టీఆర్. ఈసారి సత్యానంద్ 1976లో వచ్చిన తమిళ్ సినిమా శివగణేశన్ మూవీ తంగ పతక్ని సూచించారు. మంచి తండ్రి, చెడ్డ కొడుకు తరహా పాత్రలతో సినిమా కొనసాగుతుంది. శివగణేశన్ ఈ సినిమాలో చాలా అద్భుతంగా నటించారు. అయితే ఈ సినిమాని ఎన్టీఆర్తో రీమేక్ చేయాలని హక్కులు కొన్నారు అల్లు రామలింగయ్య. శివాజీ గణేశన్ దాన్ని రీమేక్ చేయొద్దని డబ్ చేయమని సూచించారు. అల్లు రామలింగయ్య గారు తన గీతా ఆర్ట్స్ బ్యానర్లో బంగారు పతకం అనే టైటిల్తో అనువాదం చేసి విడుదల చేశారు. ఆ సినిమా కూడా మంచి విజయం సాధించింది. అలా అందరికీ తెలిసిన కథతో సినిమా చేస్తే ఏం బాగుంటుందని అర్జున్ రాజు చెప్పారు. అలాగే తీయడం కాకుండా కేవలం కాన్సెప్ట్ మాత్రమే తీసుకుని మొత్తం కథ మార్చి దర్శక రచయితలు అర్జున్ రాజు గారిని ఒప్పించారు. చెడ్డ కొడుకు పాత్రతో ఎన్టీఆర్ గారి చేతితో చేయిస్తే బాగుండదు కాబట్టి మంచి కొడుకు పాత్రను సృష్టించారు. శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మ చరిత్ర షూటింగ్ కోసం కడప జిల్లా వెళ్తున్నారు ఎన్టీఆర్. నెల రోజులు అక్కడే ఉంటారు. అందుకే కథ మొత్తం సిద్ధం కాకపోయినా కథాంశం గురించి వివరిస్తే సంతృప్తి చెందారు. కథ క్లైమాక్స్కు వచ్చింది.
తండ్రి పాత్రను చంపేస్తేనే ఈ కథకు సరైన ముగింపు ఇచ్చినట్లుంటుందని భావించారు. కానీ ఎన్టీఆర్ ఏమంటారో అని సందేహించారు. అర్జున్ రాజు పనగారపల్లి వెళ్లారు. కథ వివరించారు. మీరు అనుకున్నదే కరెక్ట్ అని ధైర్యం ఇచ్చారు ఎన్టీఆర్. ఇక ఇతర తారాగణం ఎంపిక మొదలైంది. కథానాయికగా శ్రీదేవిని తీసుకున్నారు. ఎన్టీఆర్ గారి సరసన అప్పటికే ఆమె 7 సినిమాల్లో నటించారు. ఇతర పాత్రలకు కైకాల సత్యనారాయణ, జయంతి తదితరులను ఎంపిక చేశారు. ఇక ఎన్టీఆర్ కొడుకు పాత్ర మిగిలింది. పర్వతం లాంటి ఎన్టీఆర్ పాత్రకు ఢీకొట్టే పాత్ర ఇది. సంభాషణలు బాగా చెప్పగలడు కాబట్టి మోహన్ బాబుని అనుకున్నారు. ఈ అవకాశం రాగానే మోహన్ బాబు గారు ఆనందపడ్డారు. వెంటనే డీలా మొఖం పెట్టారు. ఎందుకంటే సరిగ్గా అప్పుడే డేట్స్ తనకు సినీ జన్మనిచ్చిన దాసరి నారాయణరావు గారి దగ్గర ఉన్నాయి. ఒకవేళ ఆయన అడిగితే ఇస్తారా అని రకరకాల సందేశాలతో ధైర్యం చేసి దాసరిని కలిశారు అర్జున్ రాజు. ఈ పాత్ర గురించి చెప్పి మోహన్ బాబుకి ఇది సరిగ్గా సరిపోతుందని నమ్మకంగా వివరించారు అర్జున్ రాజు. దాసరికి విషయం అర్థమైంది. వెంటనే హామీ ఇవ్వలేదు. కానీ తర్వాత రోజు అర్జున్ రాజుని పిలిపించుకుని, మోహన్ బాబు నా బిడ్డ. ఈ పాత్ర మోహన్ బాబు కెరియర్కి ఉపయోగపడుతుంది. మీ షూటింగ్ అయిన తర్వాతే నేను షూటింగ్ పెట్టుకుంటానని చెప్పారు. అర్జున్ రాజు ఆశ్చర్యపోయారు. దాసరి అంత త్వరగా ఒప్పుకుంటారని అనుకోలేదు. మే 21 మద్రాసులో షూటింగ్ మొదలైంది. పాటలు ఊటీలోనూ, పతాక సన్నివేశాలు ఓరునెకల్ ప్రాంతంలో తీశారు. 53 రోజుల్లో షూటింగ్ పూర్తయింది. 48 లక్షల రూపాయలు ఖర్చు అయింది. కొండవీటి సింహం టైటిల్ పెడదామన్నారు రాఘవేంద్రరావు గారు. అంతా ఓకే అన్నారు. కానీ పంపిణీదారుల్లో కొంతమంది ఇదేదో డబ్బింగ్ సినిమా తరహా టైటిల్లా ఉందే అని కామెంట్ చేశారు. చక్రవర్తి మనసుపెట్టి రీ రికార్డింగ్ చేశారు. ముఖ్యంగా పెద్ద ఎన్టీఆర్ పాత్ర కోసం ఒక థీమ్ మ్యూజిక్ని సృష్టించారు. 1981 అక్టోబర్ 7న విజయదశమి కానుకగా 45 ప్రింట్లతో రిలీజ్ చేశారు సినిమాని. సూపర్ హిట్ అయింది. ఎన్టీఆర్ తండ్రి కొడుకుల పాత్రలు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. ప్రత్యేకించి ఎస్పీ రంజిత్ కుమార్ గారి తండ్రి పాత్రలో ఎన్టీఆర్ విశ్వరూపం ప్రదర్శించారు. రౌద్రం, వీరత్వం, శాంతి, కరుణ కలగలిపిన మల్టీ డైమెన్షన్ పాత్ర ఇది. మహిళలు కూడా కొండవీటి సింహం సినిమాకు బ్రహ్మరథం పట్టారు. అంత పెద్ద పోలీసాఫీసర్ అయి కూడా ఎన్టీఆర్ భార్య పక్షవాతం వస్తే సేవ చేస్తూ మా ఇంటిలోన మహాలక్ష్మి నువ్వే అనే పాట అందరినీ కంటతడి పెట్టించింది. దేశభక్తి, వృత్తి ధర్మం, కుటుంబ బాధ్యతలను బ్యాలెన్స్ చేస్తూ సంఘర్షణాత్మకంగా తీర్చిదిద్దారు ఈ చిత్రం. ఈ చిత్ర విజయానికి ప్రధాన కారణం చక్రవర్తి సంగీతం, వేటూరి పాటలు, సత్యానంద్ మాటలు, కెఎస్ ప్రకాష్ ఛాయాగ్రహణం ఈ సినిమాకి ప్రధాన బలంగా నిలిచాయి. బంగినపల్లి మామిడి పండు కోతకొచ్చింది లాంటి పాటలు ప్రేక్షకులను ఉర్రూతలూగించాయి. అప్పటి వరకు విడుదలైన అన్ని సినిమాల కంటే అత్యధిక షేర్లు వసూలు చేసింది ఈ సినిమా.
ఎన్నడూ లేని విధంగా 37 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడింది. తెలుగులో 4 ఆటలతో 100 రోజులు ప్రదర్శించబడిన తొలి చిత్రం కొండవీటి సింహం. అనంతపురంలో శాంతి థియేటర్లో ఈ చిత్రం 4 ఆటలతో 100 రోజులు ప్రదర్శించబడింది. వైజాగ్లో 315 రోజులు ఆడింది. అనకాపల్లిలో లేట్ రన్లో 100 రోజుల తర్వాత విడుదలై ఈ సినిమా డైరెక్ట్గా 175 రోజులు ఆడి లేట్ రన్లో అత్యధిక రోజులు ఆడిన సినిమాగా ఇప్పటికీ రికార్డుగా ఉంది. 1982 జనవరి 21వ తారీఖున మద్రాస్ యూనివర్సిటీ హాల్ సెంటినరీ ఏసీలో 100 రోజు వేడుకలు జరిగాయి. ఏఎన్ఆర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సినీ పరిశ్రమలో ఉండగా ఎన్టీఆర్ పాల్గొన్న ఆఖరి 100 రోజుల పండుగ ఇదే. ఈ సినిమాని రాఘవేంద్రరావు దర్శకత్వం హిందీలో వహించారు. ఫర్జీన్ ఖాన్ అనే పేరుతో నిర్మించారు. జితేంద్ర, శ్రీదేవి నటించిన అక్కడ కూడా మంచి విజయం సాధించింది. ఇవండి కొండవీటి సింహం సినిమాకు సంబంధించిన విశేషాలు. మాకు కంటెంట్ నచ్చితే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.